హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఈజీ మెథడ్లో బీరకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. బీరకాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే టమాటాను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మన స్పైసీకి తగ్గట్టు మిర్చిని తీసుకుని కట్ చేసుకుందామండి. స్టవ్ను వెలిగించుకొని దానిపై కళాయి పెట్టుకున్నామండి. కళాయిలో ఇందాక ఏవైతే మనం కట్ చేసుకున్న బీరకాయ, టమాటాలు, మిర్చి ఉన్నాయో అవి వేసుకొని మగ్గనియ్యాలండి. కొంచెం అందిట్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం తగిన దానికి తగినట్టుగా వేసుకోవాలండి. అలాగే మేము కొంచెం సేపు మగ్గనియ్యాలండి. బీరకాయలు ఏవైతే టమాటాలు అయితే బాగా కొంచెం ఉడికేలా చూసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడికిన తర్వాత కొంచెం ఆ క్వాంటిటీకి తగ్గట్టు చింతపండుని తీసుకొని వేసుకున్నామండి. అది కూడా కొంచెం మగ్గేలాగా మనం కొంచెం సేపు మూత పెట్టేసి వదిలేద్దామండి. వదిలేసిన తర్వాత ఆ వాటర్ అంతా ఏదైతే ఉందో ఆ ఇంకిపోయేలాగా చూసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకున్నామండి. దాంట్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ సాల్ట్ తగినంత వేసుకోవాలండి. వేసుకొని ఏవైతే ఈ బీరకాయ ఉన్నాయో వాటిని కూడా దాంట్లో వేసుకొని మిక్సీ పట్టేయాలండి. మిక్సీ వేసుకోవాలండి. ఆ మిక్సీని కూడా మనం ఎక్కువసేపు కాకుండా జస్ట్ నార్మల్గా ఒకటి రెండు సార్లు జస్ట్ అట్లా తిప్పి వదిలేయాలండి. లేదా మెత్తగా అయిపోతుంది. మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగా చూసుకోండి. చూసారా, సింపుల్గా ఈజీ మెథడ్లో మనకి బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో తప్పనిసరిగా ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం.